మిత్రులకి అలాగే మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారం. జనసేన పార్టీ తరఫున రేపు 18వ తారీఖు ఏదైతే జనసేన పార్టీ బీజేపీ బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఇక్కడ నారా లోకేష్ బాబు గారు నామినేషన్ జరుగుతూ ఉంది. దానికి ప్రత్యేకంగా రేపు నాయకులు కార్యకర్తలతోనే నామినేషన్ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనికి నియోజకవర్గం మొత్తం మీద ఏదైతే ఈ 5 సంవత్సరాల్లో ఈ గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ పాలసీలతో నష్టపోయిన రైతులు కానీ, ముఖ్యంగా నష్టపోయినటువంటి రాజధాని రైతులు కానీ, అలాగే తన భవిష్యత్తుని ఈ 5 సంవత్సరాల్లో వెనక్కి నెట్టేసినటువంటి యువత కానీ, అలాగే ఇక్కడ చేనేత కళాకారులు కానీ, వీళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని రేపు జరిగే నామినేషన్ కార్యక్రమం మీరంతా విజయవంతం చేయాలి. దేనికంటే మన కోసం, మన భవిష్యత్తు కోసం లోకేష్ బాబు గారు ఇక్కడ నామినేషన్ వేస్తాం. ఆయన నామినేషన్ కార్యక్రమం జరగబోతా ఉంది. రేపు ఉదయం 9ంటికి మంగళగిరిలో, పాత మంగళగిరిలో ఉన్నటువంటి సీతారాం కోయిల్ దగ్గర నుంచి గౌతమ్ బుద్ధ రోడ్డు మీదుగా మన మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ నామినేషన్ కార్యక్రమం జరుగుతుంది. దీనికి స్వచ్ఛందంగా ఏదైతే దుగ్గిరాల మండలం, తాడేపల్లి మండలం, తాడేపల్లి పట్టణం, మంగళగిరి పట్టణం, మంగళగిరి మండలం, అలాగే రాజధాని గ్రామాలైనటువంటి ఆనుకున్నటువంటి గ్రామాల నుంచి కూడా మీరంతా వేలాది మందిగా స్వచ్ఛందంగా పాల్గొనవలసిందిగా మా జనసేన పార్టీ తరఫున, అలాగే తెలుగుదేశం పార్టీ తరఫున, బీజేపీ తరఫున మిమ్మల్ని కోరుతా ఉన్నాం ఈ మీడియా ముఖంగా. ఎందుకంటే ఇక్కడ ఒక భవిష్యత్ తరం నాశనం అయిపోయింది, మనం చూస్తా ఉన్నాం. ముఖ్యంగా రాజధాని ప్రాంతం అమరావతి ఇక్కడ చాలా కొల్లబొడి చేసిన పరిస్థితి ఈ వైసీపీ ప్రభుత్వం. దీనన్నిటికీ రేపు నామినేషన్ పర్వమే ఒక విజయం పరంగా మనం ఒక విజయంగా భావించి దాన్ని ఇచ్చారని చెప్పి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.